జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డే కి విశేష స్పందన లభించింది. జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ బాధితుల నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో వ్యక్తిగత, కుటుంబ ఆస్తి వివాదాలు, ఆర్థికపరమైన లావాదేవీలు, మహిళల రక్షణ కోరుతూ అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి వినతులు స్వీకరించిన ఎస్పీ తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత పోలీస్ స్టేషన్లకు ఆదేశాలను జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులను అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు కూడా వివరించారు.
దృష్టి మరల్చుట రెప్ప.
నా పేరు మధు ప్రసన్న లక్ష్మి. నేను గుంటూరు తమ్మ రంగారెడ్డి నగర్ మూడో లైన్లో ఉంటాను. అండ్ నాకు మా హస్బెండ్కి గొడవలు అయ్యి నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాను ఐదేళ్ల నుంచి. ఏంటంటే మార్చి ఇరవయో తారీఖు మా అమ్మ వాళ్ళకి నాకు గొడవ ఓల్డ్ గుంటూరు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాను.
వెనకరాని జూమ్ చేయి.
మా అమ్మ వాళ్ళు నా తాడు తీసుకున్నారు. కేసు పెట్టడానికి వెళ్తే పోలీసు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇట్లా ఏం కులం అంటే ఇట్లా నేను వైశ్యాస్ అన్న, వైశ్యాస్ అయ్యండి చర్చికి వెళ్తారేంది అసలు, వాళ్ళకి ఎక్కడికి వెళ్తే ఎందుకు సార్, మేము చర్చికి వెళ్తాం మా ఇష్టం
వెనక్కి రాని అన్న.
అలాగని చాలా ఇసుకిచ్చేశారు. అసలు ఆ కేసు ఎఫ్ఐఆర్ చేయడానికి మొన్నటిదాకా చేశారు. పగలని రాత్రని ఇష్టం వచ్చినట్టు తిప్పుతున్నారు. అది అయిపోతే ఇంకోటి, మా నాన్న మా ఇల్లు గల్లా కలిసి నాకు ఇన్ఫామ్ చేయకుండా ఇంటి మీదకి వచ్చి ఇల్లు ఖాళీ చేయమని గొడవ చేస్తున్నారు. నేను పోలీస్ వారికి వెళ్ళి చెప్తున్నా కూడా అసలు వాళ్ళు వినిపించుకోవట్లేదు. చాలా విసిగిచ్చేస్తున్నారు.
పాత గుంటూరులో పెడతాం ఎందుకు కేసు? మీరు ఉండేది ఇక్కడ.
మాది పాత గుంటూరే, తమ్మారెడ్డి నగర్ అంటే ఓల్డ్ గుంటూరే వచ్చింది. C I sir, S I sir, Bhushan sir వీళ్ళు ముగ్గురు అయితే ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు.
ఏం కారణం ఏంది?
ఇట్లాగే
మీ భర్తతో వాళ్ళు తెలుసా వాళ్ళకి?
ఆహా లేదు, ఇట్లా ఏంటంటే పద్దాకలు వాళ్ళు రమ్మన్నప్పుడల్లా వెళ్తున్నాను కేసు కోసం. వెళ్తున్నప్పుడు నువ్వెందుకు వస్తున్నావు, నీకేం పని పాట లేదా, మెంటల్ దానిలాగా వస్తున్నావు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు.
మిమ్మ వాళ్ళకి మీకు ఏంది గొడవ ఏంది అసలు?
ఇప్పుడు మా హస్బెండ్కి నాకు గొడవలు అయ్యి ఐదేళ్ల నుంచి మా అమ్మోళ్ళ ఇంట్లో ఉంటున్నాను నేను. ఇప్పుడు ఏంటంటే ఆయనకు ఆరోగ్యం బాగలేదు. ఇప్పుడు ఆయనకి ఏదన్నా అయ్యి చనిపోతే మొత్తం వాళ్ళ మీదే పడిద్దని చెప్పి ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటున్నారు. కేసు ఉంది నాకు. ఇట్లా మా పిల్లోడికి కానీ నాకు కానీ ఏదన్నా ఆస్తిగా ఇవ్వమని నేను పెట్టాను. అదైందా కాగాలిగా.
బి రోసమ్మ. నేను శ్రీకృష్ణదేవరాయ సెకండ్ లైన్ నుంచి వచ్చాను. మేము ఇంతకుముందు పాత గుంటూరులో ఉండేవాళ్ళం. పాత గుంటూరులో గోల్డ్ షాప్లో గోల్డ్ చేయించుకున్నాం. వాళ్ళు మా దగ్గర చేయించుకున్నారు అని చెప్పేసి మేము మెరుగు పట్టిస్తామని చెప్పేసి ఇంటికి వచ్చి బంగారం తీసుకెళ్ళి మా పాప పుట్టినరోజు అయితే బంగారం మెరుగు పట్టించడానికి ఇచ్చాము. ఇస్తే వాళ్ళు మెరుగు పట్టించి ఇస్తామని చెప్పేసి తీసుకెళ్ళి లేరు, వెళ్ళిపోయారు. అట్లా సంవత్సరం అయింది. ఇట్లా ఈ మధ్యలో రెండు సార్లు వెళ్తే ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తాము, క్రెడిట్ కార్డు బిల్లు కట్టుకోవడానికి బ్యాంకులో పెట్టేసి బంగారాన్ని ఇస్తామని చెప్పేసి అన్నారు. తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళది తీసుకెళ్ళిన గోల్డ్ షాప్ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు పత్తిపాడు. అక్కడికి వెళితే వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు మాకు తెలియదు, మా దగ్గర కూడా పన్నెండు లక్షలు తీసుకున్నారు డబ్బులు, మాకు ఇవ్వలేదు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో కూడా నాకు తెలియదు అని చెప్పేసి అన్నారు. దానికోసం నేను అర్జీ పెడదామని చెప్పేసి ఎస్పీ ఆఫీస్కి వచ్చాను.
ఎవరు అతని పేరేంటి గోల్డ్ షాప్ అతను?
వీరమల్లు రమేష్ బాబు, వీరమల్లు వాణి, ఓల్డ్ గుంటూరు, బంగారు షాప్ ఓల్డ్ గుంటూరు.
ఎక్కడ షాపు అది? బంగారం షాపు, ఓల్డ్ గుంటూరు.
మేము ఓల్డ్ గుంటూరులో రెంట్కు ఉండేవాళ్ళం. ఇటు సైడ్ లాక్డౌన్ తర్వాత ఇక్కడ సొంత ఇల్లు ఉంటే ఇటు వచ్చాం, శ్రీకృష్ణదేవరాయ నగర్ సెకండ్ లైన్ వచ్చాం.
ఓకే,
పోలీసులు కేసు నమోదు చేయలేదు మీరు?
నేను వెళ్ళలేదు సార్,
ఇప్పుడు గ్రీవెన్స్కి వచ్చారు.
ఇప్పుడు ఇక్కడికే వచ్చారు.
ఇక్కడికే వచ్చాను. నేను కేసు పెడదామని వెళ్ళి నలభై గ్రాములు నలభై గ్రాములు బంగారం.